వస్తున్నాడయ్యా భజే భజే, మన రాముడు వస్తున్నాడయ్యా, రామం భజే వస్తున్నాడయ్యా, మన దేవుడు వస్తున్నాడయ్యా, మన కృష్ణుడు వస్తున్నాడయ్యా, మన రంగడు వస్తున్నాడయ్యా.
MAHABUBNAGAR జిల్లా ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు అంటే యూనిటీకి ప్రతీకగా ఈరోజు పెద్ద ఎత్తున ఈరోజు మహాయజ్ఞంలో పాల్గొంటున్న అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆ భగవంతుడు అందరినీ కూడా ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి మరొకసారి భగవంతుని వేడుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
గత 50 సంవత్సరాల నుంచి కూడా విశ్వకర్మ భగవానుని జైత్రయాత్ర, రథయాత్ర ఇలాగే కొనసాగుతుంది. ఈ రథయాత్రలో మా యొక్క విశ్వకర్మలందరూ కూడా పాల్గొని చాలా దిగ్విజయం చేస్తారు. ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నందుకు మాకు చాలా గర్వకారంగా ఉంది. మా యొక్క స్వర్ణకారులు, విశ్వకర్మలందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మేము ప్రతిసారి కోరుకోవడం జరుగుతుంది. ఇలా ఈ రథయాత్రతో పాటు మన మౌనేశ్వర స్వామి దేవాలయంలో మన మహాయజ్ఞము మరియు శివుడికి అభిషేకాలు, గణపతి పూజలు, లక్ష్మీదేవికి హారతులు అన్నీ క్రమక్రమంగా నిర్వహించి చండీ హోమము మరియు పూర్ణాహుతి కార్యక్రమం ఉంటుంది. ఆ కార్యక్రమంలో కూడా వేలాది మంది భక్తులు పాల్గొంటారు. ఈరోజు అన్నిటికంటే ముఖ్య విషయం అంటే ఉచిత మెడికల్ క్యాంప్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
మాకు కావాల్సిన కొన్ని ఎట్లా అంటే మాకు ఇప్పుడు నిజంగా పని చేసుకోవాలంటే కార్పొరేట్ వ్యవస్థల వల్ల మేము అడుగంటిపోతున్నాం. పనులు చాలా తక్కువ అయినాయి. మాకు కూడా బ్యాంక్లో లోన్స్ అనేటివి సబ్సిడీ ద్వారా ప్రభుత్వాలు కల్పించి మమ్మల్ని విశ్వకర్మలందరినీ ఆదుకుంటారని మేము ప్రభుత్వాలను కూడా విజ్ఞప్తి చేసుకుంటున్నాం.
ఫస్ట్ టోటల్ జిల్లాలకెళ్ళి మొత్తం వచ్చి ఇక్కడనే చేసినాం ఫస్ట్ స్టార్ట్.
ఆచార్య ఆయన సీనియర్
దీనికి ఎంతోమంది సహకరించారు, మొత్తం తాలూకా వాళ్ళు వీళ్ళందరూ. మేము అప్పుడు కూడా విశ్వకర్మ జయంతికి రోజు సెలవు ప్రకటించాలని ఎంతో ట్రై చేసినాము. ఇప్పుడు యూత్ కూడా ట్రై చేసి అది ఒకటి చేయాలని సెంట్రల్ గవర్నమెంట్ అయితే ఇచ్చింది, స్టేట్ గవర్నమెంట్ కూడా ఇవ్వాలని నేను అందరికీ కోరుకుంటున్నా.
మా యొక్క డైనమిక్.